ఉషోదయపు కాంతులతో మన వీడియో ఈరోజు మొదలవుతుంది. వీడియోలోకి welcome చెప్తున్నాను. ఈరోజు కిరణాలు సోకగానే కలువలు ఎలా పూసాయో చూడండి, అదే తామరలు. హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటంటే మన కలవ పువ్వు తొట్టులో చూడండి తామర పువ్వులు, కలవ పువ్వులు ఏమంటారో ఎన్ని పూసాయో, చాలా హ్యాపీగా ఉంది. నేను వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చిన్న మొగ్గ వచ్చినప్పుడు నుంచి పువ్వు పెద్దగా విరిచే వరకు ప్రతిరోజు తీసి ఉంచాను. బాగుంటుంది వీడియో చూడండి. నేనైతే ఏమీ పోషకాలు ఇవ్వలేదు, జస్ట్ క్లీనింగ్ చేయించాను అంతే. ఇప్పుడు నేను ఇవ్వాలి అరటి పండు జ్యూసు, అదే ఆవు పేడ నీటిలో కలిపి ఫిల్టర్ చేసి అది అలాంటివన్నీ ఇస్తే ఇంకా బలంగా వస్తాయి పువ్వులు. పువ్వులు ఎక్కువ వచ్చాయి కానీ బలంగా రాలేదన్నమాట. ఓకేనా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓ చేయండి. ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా, ఎంత అందంగా, ఎంత బాగుందో కదా. నాకైతే బాగా నచ్చింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, లైవ్లో మాట్లాడిందంతా సౌండ్ వచ్చేసింది. ఒకే క్లిప్ ఉంచి మిగతాదంతా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూడండి, నేను స్టార్టింగ్ మొగ్గలు వచ్చిన దగ్గర నుంచి అన్ని క్లిప్లు తీసి యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. మీరు ఓపికగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంత అందమైన దృశ్యాలు మిస్ అయిపోతారు లేదు అంటే. చూస్తున్నారు కదా, మొగ్గలు కూడా ఎంతో అందంగా ఉంటాయి కదా. వీటిని తామరలు, తామర పువ్వులు అని అంటారు అనుకుంటా. నేను ప్రతిసారి మర్చిపోతున్నాను ఏవి కలువలో ఏవి తామరలో. ఏదో ఒకటి అంటానులేండి, ఏదో ఒకటి పువ్వే కదా, అందంగానే ఉంటుంది. బట్ ఈ కలువలు కాదేమో, తామరలు అనుకుంటాను. మన దగ్గర రెండు రంగులు ఉన్నాయి, లైట్ వైట్ కాదు, లైట్ కలరు, అది క్రీమ్ కలరు, ఈ రాణి పింకు, రెండు ఉన్నాయి. మొగ్గలైతే చాలా వచ్చాయి కానీ కొంచెం బలం తక్కువ వచ్చాయి. ఎందుకంటే నేను క్లీన్ చేసిన వెంటనే రోజు వెళ్ళి అలా చెక్ చేస్తూ ఉంటాను. ఒకరోజు అలా వెళ్ళి చూసేసరికి బుజ్జి బుజ్జి మొగ్గలు పదహారు వచ్చాయి. కౌంట్ చేస్తాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ కొన్ని గొర్రె పిల్లలు కొరికేసాయి, అందుకని దీనికి చుట్టూ నెట్ పెట్టించాము. కాకపోతే వెంటనే వచ్చేయడాన్ని కొంచెం బలం తక్కువ వచ్చాయి. ఫస్ట్ పూసింది పువ్వు అయిపోయింది అన్నమాట, తీసేస్తున్నాను. ఆ రేఖలు అందులో పడుతున్నాయి అందుకని. కాకపోతే దీనికి సీడ్స్ రావు అనుకుంటా, బలంగా లేవు. అయితే ఆకులు మాత్రం చాలా అందంగా వచ్చాయి. క్లీన్ చేయగానే మాత్రం ఇలా ఫ్రెష్గా భలే వచ్చాయి. ఇప్పుడు ఈ పూత వచ్చేసింది కదా ఆల్రెడీ. ఈ నెక్స్ట్ మళ్ళీ బ్లూమింగ్ వచ్చే ముందు మనం పోషకాలు ఇచ్చుకుందాం. కలవ పువ్వుల తొట్టులో పోషకాలు నేను ఇచ్చేది ఏమంటే, ఆవు పెంట ఉంటుంది కదా, ఆవు పేడ, అది వాటర్లో కలిపేసి ఉంచమంట ఒక రెండు ఒక రోజు. తర్వాత అది ఫిల్టర్ చేసి వేస్తాం అన్నమాట ఆ వాటరు. ఆ తర్వాత అరటిపండు అరటిపళ్ళు తొక్క తీసేసి ఆ జ్యూస్ చేసేసి ఆ జ్యూస్ని ఎక్కువ వాటర్లో కలిపి వడకట్టి ఆ జ్యూస్ వేస్తాను. అరటిపండు తొక్క తొక్కలు కూడా వేయచ్చు, అరటిపండు కూడా వేయచ్చు. కాకపోతే పురుగులు పడుతున్నాయి అలా వేస్తే. ఈ జ్యూస్ లాగా కలిపేసి వేసేస్తే మాత్రం మంచిగా పోషకాలు అందుతున్నాయి. నాకు తెలిసినవి ఇవే. ఇంకా చాలా రకాలు వేస్తున్నారు చాలామంది. నేనైతే ఇదే వేస్తున్నాను అనమాట. ఇంకా ఎంత హ్యాపీగా ఉందో. నేనైతే ఆన్లైన్లో చా కరెక్ట్గా గుర్తులేదు కానీ మూడు సంవత్సరాలు అవుతుందేమో ఈ మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఆన్లైన్లో తెప్పించిందన్నమాట. నాకైతే బుక్ చేసుకోవటం రాదు. అండ్ ఆ లింక్ కూడా చాలామంది అడిగితే నేను ఆ ఫోన్ నెంబర్ ఇచ్చాను గతం పాత వీడియోలో. అయితే ఇంకా బోల్డ్ వచ్చాయి ఆన్లైన్లు, చాలా రకాలు దొరుకుతున్నాయి. నేనైతే పసుపు, నీలం రంగు ఒకటి ఉంటుంది, అది హై ఎవరైనా వేసుకున్న చెరువుల్లో పూస్తాయా అని అడుగుతున్నారు. చెరువుల్లో పుయ్యవు, సంవత్సరానికి ఒకసారి పూస్తాయి. మొక్క మాత్రం పిచ్చిగా పెరిగిపోతుంది. ఆన్లైన్లో ఇలాంటి హైబ్రిడ్ తెప్పించుకోండి, చాలా బాగా పూస్తాయి. సంవత్సరం అంతా కూడా ఒకటో రెండో పూస్తూ ఉంటాయి. ఇంక ఇలా సూర్యకిరణాలు వచ్చినప్పుడు ఇవి వికసిస్తాయి. మళ్ళీ సూర్యాస్తమయం సమయంలో మళ్ళీ ముడుచుకుంటాయి, మళ్ళీ మన్నాడు వికసిస్తాయి. అలా మూడు రోజులు ఉంటుంది ప్రతి పువ్వుని. నేనైతే ఈ రకమే నేను ఇంకా ఒక నాలుగైదు రకాలు తెప్పించాలని అనుకుంటున్నాను. మాకు ఇంత ప్లేస్ ఉండదు, ఇలాంటి తొట్లు చే పెట్టుకోవడానికి అవ్వదు, కానీ ఎలా మాకు సరదా అని అనుకుంటారు కదా, అందుకని నేను చిన్న చిన్న బ్లాక్ టబ్బుల్లో కూడా మట్టేసి ఉంచాను, అందులో వేసి చూపిద్దాం మీకని, అవి కూడా చూపిస్తాను. ఇంకా ఫస్ట్ చూసారా, చిన్న మొగ్గ నుంచి ఇలా పెద్ద మొగ్గ వచ్చి ఇలా పువ్వు పూసే వరకు అన్ని దశల్లోని మీకు వీడియోలు తీసాను. అబ్బా రే, నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు. కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచ్చుకుంటున్నాయి, అన్నీ ఒకేసారి విచ్చుకుంటే ఎంత బాగుంటుందో కదా. కానీ one by one one by one రోజుకి రెండు మూడు విచ్చుకుంటున్నాయి. ఇంకో ఇంకో మొగ్గ విచ్చుకునేసరికి ఫస్ట్ విచ్చుకున్నది రాలిపోతుంది అన్నమాట. అది కొంచెం బాధేసింది, కానీ మన ఇష్టం కాదు కదా, అవి వచ్చినప్పుడే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇక్కడ నేను వీడియో తీస్తూ ఉండగా తూనీగ వచ్చి వాలింది చూడండి. ఆ మొగ్గ మీద ఆ తూనీగ ఎంత అందంగా ఉందో. సీతాకోక చిలుకలు కూడా వచ్చాయి, కాకపోతే నాకు వీడియోకి చిక్కలేదు అవి. నేను దగ్గరికి వెళ్ళేసరికి ఎగిరిపోయమాట. ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది, మీ అందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని వీడియో తీసి పెట్టాను. అలాగే సీడ్స్తో కూడా వేసుకోవచ్చా, సీడ్స్ ఇవ్వండి అంటున్నారు. సీడ్స్తో వేస్తే మొక్కలు అయితే వస్తున్నాయి కానీ పువ్వులు రావట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా రెండు మూడు సంవత్సరాలు టైం పట్టేస్తుంది. మనకి వెంటనే పుయ్యాలి అంటే చక్కగా ఆన్లైన్లో బల్బ్స్ తెచ్చుకొని, పెద్దగా ఎక్కువ కాస్ట్ ఉండదు, మనకి అందుబాటు ధరల్లోనే ఉంటున్నాయి కొన్ని రకాలు. ఇవైతే నాకు గుర్తులేదు, చాలా సంవత్సరాల కిందట తెప్పించాను కాబట్టి అందుబాటు ధరల్లోనే ఉంటున్నాయి. ఒకటి రెండు మనం మిగతా ఖర్చులు తగ్గించుకొని మనకు సరదాగా ఉంది అంటే ఇవి తెప్పించుకోవచ్చు, పర్వాలేదు. ఇవి అయితేనే పూస్తున్నాయి. నా సలహా మేరకు చెరువుల్లో దుంపలు కానీ విత్తనాలతో వేసినవి కానీ మనకి వెంటనే పువ్వులు అయితే రావు. నేను వేసాను అందుకని చెప్తున్నాను అనమాట. ఇలా బల్బ్స్ ఆన్లైన్లో తెచ్చుకొని వేసుకుంటే తెచ్చిన వెంటనే మనకి పువ్వులు వచ్చేస్తాయి. నేను కూడా తెచ్చి ఇంకా మంచి రంగులు తెద్దామని అనుకుంటున్నాను.
మీరు కూడా సరదా ఉన్నోళ్ళు చక్కగా బ్లాక్ టబ్బులు తెచ్చుకొని అందులో వేసుకోండి, చక్కగా పూస్తాయి. నేను లాస్ట్లో చూపిస్తాను. నేను ఆ బ్లాక్ టబ్బులు మూడు టబ్బులు రెడీ చేసి ఉంచాను. ఒక టబ్బులో పీచ్ కలర్ దుంపలు అందరికీ ఇస్తానని చెప్పాను కదా, అవన్నీ అయిపోయాయిలేండి. మా ఇంట్లో పిల్లలు పట్టుకెళ్ళలేదు, ఇంకా వాళ్ళ కోసమని ఒక బకెట్లో పెట్టి ఉంచాను. మిగతా రెండు రెడీ చేసి ఉంచాను ఇక్కడ నుంచి మాట. అది పీచ్ కలరు, ఇది చెరువులోంచి తెచ్చింది చూడండి, పువ్వులు రాలేదు ఎలా అయిపోయిందో. ఇంక ఈ మనకి నేను ఇప్పుడు మీకు ఇప్పుడు దాకా చూపించిన తొట్లు ఇవి రెండు మాట. ఎంత బాగున్నాయో చూడండి, పెద్ద పువ్వులు మాట. వీటి ఫస్ట్ టైం పువ్వులు వచ్చినప్పుడు విత్తనాలు వచ్చాయి, కానీ ఈ మధ్యన ఈ మధ్యనే విత్తనాలు అయితే రావట్లేదు ఎందుకో. విత్తనాలు అడుగుతున్నారు కదా, ఓకే ఇద్దాం పోనీలే అని అను అనిపించింది, కానీ ఎందుకో విత్తనాలు రావట్లేదు. వస్తే మటుకు తీసి ఉంచుతాను, నాకు అందుబాటు అయిన వాళ్ళకే ఇస్తాను అనమాట. మూడు ఒకేసారి చూసే కా పూసే కానీ ఆ ముందు వచ్చినాయి రాలిపోతున్నాయి. ఇది ఇంకోటి ముందు వచ్చాయి, ఈ తెలుపుది కూడా ముందొచ్చింది. అది నాలుగు నాలుగో రోజుకి పూర్తిగా విచ్చుకుంటుంది అన్నమాట. ఈ ఇదండి మన కలపు తొట్ల వీడియో ఈరోజు. ఈ వీడియో అందరికీ నచ్చినట్లు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. టోటల్ టోటల్గా ఇది మాట. దీని చుట్టూ సెక్యూరిటీ కోసం మెస్ పెట్టాము, మేక పిల్లలు రాకుండా. ఇగో నేను చెప్పిన తొట్లు ఇవి. ఇలాంటి తొట్టులో మీరు ఎక్కడైనా చిన్న ప్లేస్ ఉంటే పెట్టుకోవచ్చు. మీరు ఆన్లైన్లో టబ్బులతో అమ్ముతారు నర్సరీలో, ఆ టబ్బుతో తెచ్చి ఈ టబ్బులో దింపేసుకుంటే మీ క్లీనింగ్ చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా ఈ పిల్లర్ మీద అయితే నేను గడ్డి గులాబీ పెట్టాను. నేను తయారు చేసిన పిల్లర్స్ అక్కడ మూడుగా వరుస మూడు వరుసగా పెట్టాను కదా, అవి తెచ్చి ఇక్కడ పెట్టానమాట నెట్కి సపోర్ట్ కోసం. బాగుందా మరి లుక్? ఇంకో రోజు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. అయితే ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఇలాంటి వీడియోల కోసం మన మన ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? నేను చెప్పిన మాటలు కానీ నేను చూపించిన వీడియో కానీ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటాను, ఉపయోగం ఉంటుంది అనుకుంటాను. సాయిల్ మిక్సింగ్ ఎలా కలపాలో, ఎలా వేయాలో, టబ్బులు ఎలా క్లీన్ చేయాలో అన్నది నేను పాత వీడియోల్లో చూపించాను, చెప్పాను. మళ్ళీ కావాలి ఎవరికైనా క్లియర్గా కావాలి అని అనుకుంటే, ఇప్పుడు ఈ విపరీతంగా ఎండలు కాస్తున్నాయి కదా, ఈ ఎండలు తగ్గాక నేను మళ్ళీ క్లీన్ చేసినప్పుడు మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఓకేనా? ఆన్లైన్ లింక్ అయితే నాకు పెట్టడం రాదు, బోల్డ్ లింకులు ఉన్నాయి, మీరు చెక్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.